గుడ్ మార్నింగ్, శుభోదయం. మా ఇంట్లో గోంగూర చూసారా ఎలా చాలా గోంగూర. ఒకప్పుడు గోంగూర అయితే నాకు మా బాబుకు పంపడానికి గోంగూర దొరకలేదు. ఇంకా ఆ తర్వాత ఇంట్లో గోంగూర చెట్లు వేసాను, తెల్ల గోంగూర, పుల్ల గోంగూర. ఈరోజు వచ్చేసి మా పాప అడిగింది దొండకాయ ఫ్రై, సన్న ముక్కల ఫ్రై అనమాట. అదైతే చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఓట్స్ అనమాట, డ్రై ఫ్రూట్స్తో ఓట్స్ అనమాట. సాంబార్కి పప్పు నానబెట్టేశాను. సాంబార్ చేయమంది, సాంబార్కి కూడా ముక్కలు తరిగేసి పెట్టేసుకున్నాను అనమాట. గోంగూర వేగిపోయిందండి. వేయించితే చూడండి ఎంత అయిందో గోంగూర, ఎంత అవ్వలేదు, బేషన్ నిండా ఉంది గోంగూర. వేయించితే ఎంత అవ్వలేదు. ఇక్కడ సాంబార్కి అయితే పప్పు ఉడికిపోయింది కదా, సో ఇంకా ముక్కలన్నీ వేసేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పట్టుకోవాలి సాంబార్కి. చింతపండు అనేది లిటిల్ బిట్ వేస్తాను, బెల్లం కొంచెం బెల్లం వేస్తాను. ఎక్కువ వేస్తే నేనే తిననండి, తీయగా ఉంటే నేను కూడా తినను అనమాట. చింతపండు పులుపు కొట్టేయటానికి మాత్రమే బెల్లం వేస్తారు, ప్రతి ఒక్కళ్ళు వేస్తారండి. కాకపోతే మేము తినం మేము తినం అంటారు, కానీ బెల్లం అనేది వంటల్లో ప్రతి ఒక్కరూ వేస్తారు, అది తెలియదు అన్నమాట. సో ముక్కలు కలిపేసాను. రసం పౌడర్, సాంబార్ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను, అదైతే వేసేస్తాను. ఇక్కడ గోంగూర కూడా అయిపోయింది. ఇంకా దొండకాయ ఎదురు చూస్తుంది, నన్ను ఎప్పుడు వండుతావు అని. దొండకాయ కూర కూడా చేయాలన్నమాట. నాకు ఇచ్చిన మెను అనమాట, గోంగూర పచ్చడి, రసము, నెక్స్ట్ దొండకాయ ఫ్రై. అసలు వేడివేడిగా అన్నంలో గోంగూర పచ్చడి, ఉల్లిపాయ కొరుక్కొని తిని, సాంబార్ వేసుకొని తిని, దొండకాయ కూర కూడా తినండి. దొండకాయ కూర యాజ్ is అందరు చేసుకుంటేది, పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, అలా చేస్తాను దొండకాయ కూర. నిజంగా చెప్తున్నానండి, ఈ రెండు వేడి వేడి అన్నంలో కాంబినేషన్ సూపర్ ఉంటుంది. వెన్నపూసనైతే కరగబెట్టేస్తున్నానండి. వెన్న చేస్తాను, రెండు వారాలకు ఒకసారి వెన్నపూస అయితే కరగబెట్టేస్తాను అన్నమాట. సాంబార్ పొడి అయితే వేసేస్తానండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను అన్నాను కదా. ఇంత బిజీలో ఒక్కొక్కసారి నేనైతే మర్చిపోతున్నాను వీడియో తీయటం. కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను, మా అమ్మగారు తినకూడదు అన్నాను కదా, సో ఇవాళ అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం అప్పుడప్పుడు పెడుతూ ఉంటానండి, శాంతం కాకుండా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. సో కొంచెం చింతపండు వేసాను. సాంబారు రసాల్లో కొంచెం బెల్లం అయితే వేసానండి. ఇది అయిపోతే అయిపోయిందనమాట. ఇవి మనం కలుపుకొని చక్కగా మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము.
సో ఇక్కడ చూసారు కదా, వెన్న పొంగుతున్నది. గోంగూర అయిపోయింది. చల్లారాక మిక్సీ పట్టేయాలి. ఈ ఫుల్ బిజీ పని ఉన్నప్పుడు మాత్రం అస్సలు వీడియో ఒక్కోసారి మర్చిపోతుంటా. సాంబార్లో వెరైటీస్ చాలా పెట్టానండి. మధురై సాంబారు, చెన్నై సాంబార్, కేరళ సాంబార్ అని చాలా వెరైటీస్ అయితే పెట్టాను నేను. కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుందండి. ఎండు కొబ్బరి అయినా వేసుకోండి, లేదా మామూలు పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి అయితే వేస్తున్నాను. కొత్తిమీర ఎండు కొబ్బరి వేసి చక్కగా సాంబార్ పెట్టండి, చాలా బాగుంటుంది. సాంబార్కి అయితే రెడీ చేశానండి. గోంగూర అయితే ఆరిపోయింది. ఇప్పుడు చట్నీ చేయాలి. ఇది కూడా కరుగుతుంది అనమాట. కొట్టేసాను. కొత్తిమీర రెడీగా ఉంది. కుక్కర్ వచ్చేసాక నేను కొబ్బరి కొత్తిమీర వేసేస్తాను. ఉప్పు కారం కొంచెంగా వేసి మా అమ్మగారికి తీసేస్తాను. ఎందుకంటే చింతపండు వేసాను కాబట్టి ఆమెకి కొంచెంగా తీసేయాలన్నమాట. మొత్తం ఫుల్గా పెట్టను, కొంచెం పచ్చం పాటిస్తూనే కొంచెం అమ్మకి అమ్మకి నోటికి రుచిగా తీస్తూ ఉంటాను అనమాట. సో గైస్, ఇంకా అప్పడాలు వేయించాలి, కూరలానే ఉండిపోయి. సో నేను ఉప్పు కారం వేయించేటప్పుడు ఉప్పు వేసాను కదా, ఉప్పు కారం వేసుకుంటూనే మిక్సీ పట్టేస్తానండి. ఎందుకంటే కరెంటు ఉండట్లేదు. సో ఇలా పట్టేస్తాను. రెండు వాయిలు అవుతుంది. ఒక ఫస్ట్ వాయి అయితే వేస్తున్నాను. కరెంటు పోయిందండి మధ్యలో. చూడండి, ఒక వాయి అయిపోయింది, ఇంకా రెండు వాయిలు ఉంది, ఇంకో వాయి ఎందుట్లో ఉంది. అసలు కరెంటు పోయింది. బయట వానకి బయట వానకి కరెంట్ అయితే పోయింది. ఎప్పుడు వస్తుందో తెలీదు, చూడాలి. సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా దొండకాయ అయితే వేయించేస్తాను. ఇంకా పోపు అయితే వేగిపోయిందండి. సాంబార్ సాంబార్లోకి చక్కగా వచ్చిందనమాట. పోపు అయితే వేసేస్తాను. సాంబార్లోకి పోపు అయితే అయిపోయింది. గుమగుమలాడిపోతుంది చక్కగా. బయట వాన, వేడి వేడి అన్నంలో సాంబారు, నెయ్యి, అప్పడాలు సూపర్ ఉంటాయి కదా. దంచి పెట్టుకున్న కొత్తిమీర కొబ్బరి ఉంది, అది కూడా వేసేస్తున్నాను. వేసాను. దంచి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఉంది. ఇక చూడండి ఏమి ఏమిగా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటాయి కదా. కొత్తిమీర, కొబ్బరి, తాలింపు అసలు మంచి సువాసన వస్తున్నది. ఇంకా ఇందుట్లో వేయాల్సింది ఏంటో తెలుసా? మీరు మర్చిపోయినా నేను మర్చిపోనండి. ఉప్పు కారం వేసుకోవాలి. టేస్ట్ రావాలి అంటే ఉప్పు కారం వేసుకోవాలి కదా. సో తగినంత ఉప్పు కారం అన్నమాట. నేను అందాజాగానే చూసి వేస్తానండి, కొలతలు ఏమి పెట్టుకోను రోజువారీ వంటలకి. సో ఆహా, రెస్టారెంట్కి మన ఇంట్లో చేసుకుంటే రెస్టారెంట్లో ఫుడ్ టేస్ట్ రాదేంటో, హోటల్లో ఉన్నట్టుగా మన ఇంట్లో రాదేంటో అనుకుంటాము. మన ఇంట్లో తిన్ హోటల్కి వెళ్తేనేమో ఏదైనా మన ఇంట్లో ఫుడ్ లాగా ఉండదు హోటల్లో అంటాం. ఈ రెండిటికి తేడా ఏంటో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో. నిజంగా ఈ రంగు మీరు హోటల్లో తిన్నట్టే ఉంది కదా. సో చిక్కగా కాదు, మరి నీళ్ళగా కాదు, మినిమంగా అనమాట. చూడండి ఎంత బాగుందో. పట్టేస్తానమాట. లోకి గోంగూర రుబ్బేసానండి. తాలింపు అయితే వేగిపోయింది. మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ అయితే వేస్తాను. ఇక్కడ నెయ్యి కూడా అయిపోవచ్చింది. ఇక్కడ గోంగూర పచ్చడికి తాలింపు అయితే రెడీ చేసేసాను. గోంగూర పచ్చడి ఉప్పు కారం కూడా మిక్సీ పడుతూ వేసాను. ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే అయిపోయింది అనమాట. ఇంగువ మాత్రం బాగా ఎక్కువ వేస్తాను కదా. సో పచ్చట్లో తాలింపు వేసేద్దాము. సో వేసేసాను అనమాట తాలింపు. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము. ఎండుమిరపకాయలు విడిగా వేయించుతానండి, వేయించి వేస్తాను అనమాట. ఇప్పుడైతే గోంగూరలో ఉల్లిపాయ అయితే కలిపేసానండి. చక్కగా చాలా బాగుంటుంది ఇది. మాకు వెల్లుల్లిపాయ కలిపాను అనమాట పిల్లలకి కదా. పెళ్ళిళ్ళల్లో ఇంత సన్నగా తరిగి జీడిపప్పు పల్లీలు వేసి చేస్తారు. నేనైతే ఆనియన్స్ వేసానండి. దగ్గరుండి హై ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలన్నమాట. దొండకాయ కూరకి కొంచెం అయితే ఆయిల్ అయితే పడుతుంది. సో లేకపోతే కూర అనేది బాగోదు. చూడండి దగ్గరుండి ఇలా వేయించుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే కూర అయిపోతుంది. కూర అయితే అయిపోవచ్చిందండి. ఉప్పు కారం వేసి తీసేయటమే అన్నమాట. పిల్లలకి నాకైతే పూజ లేట్ అయిపోయిందండి, పదకొండు అయిపోయింది. అయినా కూడా నేను పూజని పొద్దున్నే లేచి చేయనండి. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి టీ కాఫీలు అన్నీ ఇచ్చేసి వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని, పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని మా వారు ఆఫీస్కి వెళ్ళాక ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక నిదానంగా కూర్చొని పూజ చేసుకుంటాను. కంగారు కంగారుగా పొద్దున్నే నాలుగింటికి ఐదింటికి లేచి పూజ అయితే చేసుకోనండి. ఎందుకంటే ముందు మన ఇంట్లో ఉన్న వాళ్ళ అవసరాలు తీర్చి పూజ చేసుకుంటే దేవుడు కూడా హ్యాపీగా సంతోషిస్తాడు అనేది నా ఉద్దేశం. కరెక్టే మీరు అనుకోవచ్చు, పొద్దున్నే పూజ చేసేసుకుంటే దేవగారు నచ్చిన టైంలో చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది అని. పొద్దున్నే నిద్రలు పోతూ ఉంటారండి. మన గంట సౌండ్ పూజ పూజ సౌండ్కి వాళ్ళు వేస్తూ ఉంటారు. ఎందుకు అంత ఇబ్బంది ఏముంది, వాళ్ళు చెప్పింది ఏంటి, మాధవ సేవే మానవ సేవ అని చెప్పారు కాబట్టి దేవుడే మనం చేసే సేవను బట్టే మన పూజలు మన పురస్కారాలు ఉంటాయనేది నేను బాగా నమ్ముతానన్నమాట. సో మన సేవ చేసేది మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి, పిల్లలకి, మన వాళ్ళకి కాబట్టి నేను ఆ విషయంలో దేవుడు నన్ను ఎక్స్క్యూజ్ మీ చేస్తాడని నేను అనుకుంటున్నా. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి పూజలు అయితే చేయనండి. అదే కార్తీక మాసం అయితే తప్పదు, చేస్తాను నేను. కార్తీక మాసం అయితే ఖచ్చితంగా పూజలు చేస్తాను, చేయనని అయితే ఏం లేదు. పొద్దున్నే లేచి పూజలు చేస్తాను, పర్వదినాలలో తప్పదు చేస్తాను. మామూలుగా విడి రోజుల్లో అయితే గబగబా లేచి పూజలు చేయటం అలాంటివి అయితే ఏం చేయనండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే నా నైజం అన్నమాట. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుంటంలో తప్పులేదనుకుంటా. పొద్దున్నే లేస్తాను, పూజలు చేస్తానని నేనైతే చెప్పలేను. పర్వదినాల్లో ఖచ్చితంగా అయితే చేస్తానండి. కార్తీక మాసము, దసరాలలో అయితే, శ్రావణ మాసము, శ్రావణ శుక్రవారము, ఆ మూడు పర్వదినాల్లో అయితే లేట్ చేస్తాను. మిగతా అప్పుడైతే ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళాక ప్రశాంతంగా తొమ్మిదింటికి పూజ చేసుకుంటానండి. ఇవాళ అయితే చూసారు కదా, గోంగూర పచ్చడి ఒకటి, దొండకాయ కూర ఒకటి, సాంబార్ ఒకటి. నిజంగా ఎంత లేట్ అయిపోతుందో ఇన్ని వంటలు పెట్టుకున్నప్పుడు. మా పా మా మా ఇంట్లో డైట్ చేస్తున్నారండి పిల్లలు. సో ఆ డైట్కి వాళ్ళు పదకొండున్నర కల్లా తినేస్తారు. అందుకని వంట ప్రిపరేషను ఇంత ఎక్కువ ఉన్నప్పుడు వంట ప్రిపరేషన్ ముందు పెట్టుకుంటాను. పదిన్నర పదకొండింటికి పూజ మొదలు పెట్టుకుంటాను అనమాట. స్నానం అయిపోతుంది కానీ పూజ దగ్గరికి వెళ్ళను, నిదానంగా చేసుకుంటాను. అవునంటారా కాదంటారా? ముందు మన ఇంట్లో వాళ్ళకి సేవ చేసేసుకొని వాళ్ళందరికీ అన్ని సపర్యలు చేసేసి వాళ్ళకి టీ, టిఫిన్లు, కాఫీ బాక్సులు అన్నీ కట్టేసి పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే చేసుకుంటే నిజంగానే బాగుంటుంది. కానీ నాకు ముందు వాళ్ళకి అందియాలి, వాళ్ళకి టైం టు పంపాలనే ఆలోచనలో నేను ఉంటాను. సో అందుకనే నాకు ఇక్కడ కొంచెం మీ అందరిలాగా పొద్దున్నే చేయలేనండి. మా ఇంట్లో వాళ్ళకి అన్నీ అందించుకున్నాకే నేను చేస్తానన్నమాట. టీ కాఫీలు వాళ్ళకి అల్పాహారం అందించాకే నేను పూజలు చేసుకుంటాను. నా వరకు నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను రైట్ అని నేను అనుకుంటాను. మీరేమంటారు గైస్? రైస్ ఉడుకుతున్నది చక్కగా. రైస్ ఉడికాక వేడి వేడి సాంబారు, గోంగూర పచ్చడి, ఉల్లిపాయలు కలిపేసానండి, దొండకాయ ఫ్రై అనమాట. రైస్ ఉడుకుతుంది చక్కగా, గడ్డ పెరుగు, ఇంకేం కావాలి చెప్పండి. నెయ్యి వేసుకొని తినేయటమే చక్కగా. ఈ గోంగూర పచ్చడి నిలువ పెట్టేస్తానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చక్కగా ఉల్లిపాయ కలుపుకొని లేదా ఉల్లిపాయ కొరుక్కొని తినచ్చు. నేనైతే పచ్చట్లో ఇట్లా ఉల్లిపాయలు కట్ చేస్తానన్నమాట. ఇవాళ కాగపెట్టిన నెయ్యి కావాలి చెప్పండి. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని, ఎండ వాన ఉంది ఇలా ఉంటాం తినటం వల్ల ఆత్మ సంతృప్తి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం.